నేను రెండు వేల పదహారు సంవత్సరంలో చిరుధాన్యాలతో బిస్కెట్లు తయారీ నేర్చుకున్నానండి అంతకు ముందు మేము మిషన్ కుట్టే వాళ్ళము పొలం పనికి వెళ్లే వాళ్లమండి రెండు వేల పదహారు సంవత్సరం ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసర్లు వచ్చి మీకు సిరి బిస్కెట్లు తయారు చేయించడానికి నేర్పిస్తాం నేర్చుకుంటారా అన్నారండి మేము నేర్చుకున్నామండి నేర్చుకుని హాస్టల్ పిల్లలకి స్నాక్స్ పెట్టేవాళ్ళమండి మల్టీ బిస్కెట్లు బిస్కెట్లతో స్నాక్స్ పెట్టేవాళ్ళమండి అయితే గత ప్రభుత్వంలో ఈ హాస్టల్ పిల్లలు స్నాక్స్ ఆపేసారండి అయినా మేము దాన్ని వదిలేయకుండా దాన్ని వ్యాపారం దాన్ని అభివృద్ధి చెందిస్తూనే ఉన్నామండి కాకపోతే ఆపేసి ఇలా ఆపేసినందుకు మీరు మా మీద దయ ఉంచి మళ్ళీ మాకు అది అవకాశం ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి వంద మంది పని చేస్తున్నామండి అక్కడ ముప్పై మందితో స్టార్ట్ చేస్తామండి వంద మంది పని చేస్తున్నామండి అవునండి మీ మీరు పండించిన పంటేనా చిరుధాన్యాలు అవునండి మేము పండించిన పంటేనండి రైతుల దగ్గర తీసుకుంటామండి కొంత మేం పండించిన పంట తీసుకుంటామండి రెండు కలిపి మీరు లో కూడా మీకు మేము బిస్కెట్లు ఇచ్చామండి అరకులో కూడా ఇచ్చామండి బిస్కెట్లు మేము ఇప్పుడు ప్రాసెస్ ఏమున్నాయి మీ దగ్గర మేము యూనిట్ ఎట్టుంది ఎట్లు చేస్తున్నారు మల్టీగ్రెన్ బిస్కెట్లు జొన్న బిస్కెట్లు రాగి బిస్కెట్లు దానికి కావాల్సిన మిషనరీ ఎంత ఉందా మిషనరీ అంతా ప్రభుత్వం మాకు ఫ్రీగా ఇచ్చిందండి ఎంత ఖర్చు పెట్టారు అప్పట్లో అప్పట్లో మేమైతే ఒక్క రూపాయితో ఖర్చు పెట్టలేదండి ట్రైనింగ్ ఇచ్చేసారు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మిషనరీ మొత్తం ఫ్రీ ఇచ్చేసారండి ఐటీడియా తరపు నుంచి మాకు రెండు యూనిట్లు రన్నింగ్ అవుతున్నాయండి అక్కడ అయితే దాంట్లో ఒక ముప్పై ముప్పై వేలు మాకు ట్రైనింగ్ సబ్సిడీ కింద ఇచ్చారండి ఇప్పుడు వంద మంది మీరు చేస్తున్నారు కదమ్మా వేరే ఇక్కడ అమ్ముతున్నారు కదా అవునండి షాపులకు అమ్ముతున్నాం అండి ఎంత అమ్మగలుగుతున్నారు కరోనా ముందు అయితే పన్నెండు లక్షల వరకు టర్న్ ఓవర్ అయిందండి కరోనా తర్వాత కొంచెం బ్రేక్ అయిందండి హాస్టల్ బిస్కెట్లు కూడా స్నాక్స్ ఆపేస్తారు కదండి అందుకని కొంచెం కాస్త డల్గా ఉందండి పెద్దగా అమ్మలేకపోతున్నారు అమ్ముతున్నాం కానీ హాస్టల్ ఉంటే కొంచెం ఇంకొంచెం మాకు మీరు ఎంకరేజ్ చేసినట్టు అండి ఈ నెల పోయిన ఈ నెల పోయిన ఒక రెండు లక్షల వరకు అండి పెద్ద మార్కెట్ ఏమి ఉండట్లేదండి బయట షాపులకి రెండు లక్షల